సార్ ఇప్పుడు చాలా మందికి ఇప్పుడున్న జనరేషన్లో వైట్ హెయిర్ ఎక్కువ వస్తుంది, వైట్ హెయిర్ ఎక్కువ వస్తుంది అండ్ హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతుంది ఇప్పుడున్న జనరేషన్లో. అసలు ఎందుకు అంటే ఆ పాయింట్ మనం ఎక్కడ పట్టుకోలేకపోతున్నాము. సో దీనివల్ల మాకు హెయిర్ ఫాల్ తగ్గించే పాయింట్ ఏంటి సార్?
ఇప్పుడు తల మీద వెంట్రుకలు అనేది ఒక ఆస్పెక్ట్, మన శరీరం మీద వెంట్రుకలు అంటే రెండు రకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
Body hair and head hair on the head, రెండు వేరు వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆక్యుపంక్చర్ ప్రకారం ఈ హెడ్ మీద వచ్చే హెయిర్ని కంట్రోల్ చేసేది లివ్ కిడ్నీ.
ఓ.
ఇంటర్నల్గా ఒక organ, kidney or urinary bladder will control the head hair.
హ్మ్. Okay.
ఈ బాడీ మీద ఉన్న హెయిర్ని కంట్రోల్ చేసేది ఏంటంటే
హ్మ్.
లంగ్స్.
ఓ.
సో మనకి ఇక్కడ ఎప్పుడైనా ఇక్కడ చర్మం మీద
హ్మ్.
మచ్చలు వచ్చాయి, తెల్ల మచ్చ, వైట్ వైట్ మచ్చలు వచ్చాయి, లేదంటే ఇచ్చింగ్ వచ్చింది, పుళ్ళు వచ్చాయి, ఏదో సంథింగ్ స్కిన్ డిజార్డర్ వచ్చింది, డ్రై స్కిన్ అయింది, వెట్ స్కిన్, ఏ రకరకాల ఏ ఏ స్కిన్ అయినా కానివ్వండి, ఎనీ స్కిన్ ఇష్యూ అనగానే మనం ఏం చేయాలి, లంగ్స్లో ప్రాబ్లం ఉందని చూసుకోవాలి.
హ్మ్. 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 ఓకే.
మన స్కిన్ గ్లో ఉండాలంటే స్కిన్ ఇక్కడ గ్లో పెడితే రాదు, లంగ్ ఎనర్జీ పెరగాలి, బ్రీతింగ్ పెరగాలి, కెపాసిటీ పెరగాలి అని చెప్తున్నాం.
హ్మ్. <chuckles> ఓకే. హ్మ్.
అది రూట్ కాజ్ అది.
హ్మ్.
అట్లాగే మీరు ఇక్కడ హెడ్ హెయిర్ అన్నారు, రెండు రకాల హెయిర్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి?
అవును.
ఒకటి రా హెయిర్ ఫాల్ ఒకటి, రెండోది ఏంటంటే గ్రే హెయిర్ ఒకటి, ఇంకో బాల్డ్ హెయిర్, బట్టతల రావడం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో బట్టతల రావడం అనేది జనరల్గా లేడీస్లో స కుదరదు, జెంట్స్లో ఎక్కువ బట్టతల వస్తుంది కదా.
అవును. హ్మ్.
ఈ మధ్య హెయిర్ లేడీస్లో కూడా బాగా హెయిర్ అనేది ఫాల్ అయిపోయి తగ్గిపోయి ఇబ్బందులు పడుతున్నారు.
అవును. ఫాలో అయిపోయింది. హ్మ్.
ఇది పెద్ద సమస్యగా ఉంది.
హ్మ్.
సో దీనికి ఏంటంటే మన ఫీమేల్ హార్మోన్, మేల్ హార్మోన్స్ అనేవి కారణం అవుతాయి.
ఓహ్!
ఫీమేల్ హార్మోన్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో, ఫీమేల్ హార్మోన్ ఎవరికి ఎక్కువ ఉంటుంది?
హ్మ్.
స్త్రీలకి.
స్త్రీలకి.
అందువల్ల స్త్రీలకి హెడ్ మీద హెయిర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఒకవేళ పురుషుల మేల్ హార్మోన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆ హార్మోన్స్ ఇక్కడ హెయిర్ వచ్చేలా చేయవు.
హ్మ్. ఓకే.
అది హార్మోనల్, అందుకే చెప్తారు మన వాళ్ళు కూడా హెయిర్ ఫాల్ కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటారు కదా, హార్మోన్స్ ప్రాబ్లం ఎంత కూడా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఫీమేల్లో కనుక ఇక్కడ హెయిర్ ఫాల్ అవుతుందంటే కొంచెం ఫీమేల్ హార్ ఫీమేల్ అదే ఫీమేల్స్లో హెయిర్ ఫాల్ అవుతుందంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందని చూసుకోవాలి.
హ్మ్. ఓకే. ఈస్ ఈస్ట్రోజన్ తక్కువ ఉందని చూసుకోవాలి.
ఈస్ట్రోజన్ ఇష్యూస్ ఉన్నా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, ప్రోటీను అదే అది తక్కువ ఉన్నా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది చెప్తాం.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా control by kidney energy.
Okay.
So hormonal ఇష్యూస్ని, ఫెర్టిలిటీ ఇష్యూస్ని
హ్మ్. హ్మ్.
ఓకే, ఈ రిప్రొడక్టివ్ ఇష్యూస్ని అన్నీ చూసేది kidney and kidney and kidney బేసికల్గా కిడ్నీ ఎనర్జీ.
హ్మ్. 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 హ్మ్.
సో అందువల్ల మేము ఏం చేస్తామంటే ఇక్కడ హెయిర్ ఫాలో ఇబ్బంది పడుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ సరిగ్గా రావడం లేదన్నప్పుడు హెడ్ మీద హెయిర్ ఎవరు కంట్రోల్ చేస్తారని కిడ్నీ కాబట్టి ఆ కిడ్నీ ఎస్ ఎనర్జీని ఎస్సెన్స్ని పెంచేదని చూస్తాం మేము.
హ్మ్. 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 హ్మ్.
దానికి పనికొచ్చే డయట్ ఏంటంటే blue colour, black colour, blueberry, blackberry అవి చాలా చాలా హెల్ప్ అవుతాయి బెర్రీ.
ఓకే. హ్మ్. ఆ! ఓకే. అమ్
అట్లాగే బ్లూ కలర్లో ఉన్న ఫ్రూట్స్, బ్లాక్ కలర్లో ఉన్న ఫ్రూట్స్ చాలా హెల్ప్ అవుతాయి.
హ్మ్. ఏ అమ్మాయిలకి. హ్మ్.
ఇది ఇద్దరు హెడ్ అంటే ఇద్దరికి హెడ్డే కదా, ఇద్దరు హెడ్డే.
ఏ ఇద్దరు. ఓకే.
వన్ బట్ వీళ్ళకి ఎక్కువ ఎందుకంటే ఈ ఈ ఫిమేల్ హార్మోన్ వల్ల ఎక్కువ అవుతుంది, పొడుగ్గా మంచి పొడుగ్గా జుట్టు వస్తుంది, రావాలి కూడా, అందంగా జుట్టు ఉండాలి కదా అమ్మాయిలకి.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఇంకొకటి ఏంటంటే ఒకప్పుడు పెళ్లి చూపుల్లో అమ్మాయి హెయిర్ ఎలా పొడుగుందని కూడా చూసేవాళ్ళు.
హ్మ్. ఆ!
పెద్దవాళ్ళు వచ్చి ఏజ్డ్ అమ్మ నానమ్మలు అమ్మమ్మలు వచ్చి అమ్మాయిని చూసి హెయిర్ ఎట్లా ఉందని చూసేవాళ్ళు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఫీమేల్ హార్మోన్లు బాగుంటే హెయిర్ బాగుంటుంది కదా.
ఓకే.
సో వీళ్ళకి ఇన్ఫెర్టిలిటీ వస్తుందేమో, వీళ్ళకి సంతానం కలగదేమో అన్న భయం కొద్దీ చూసేవాళ్ళు.
ఆ! హ్మ్. ఓకే. హెయిర్‌ని చూసి కూడా చెప్పేవాళ్ళు.
అంతే కదా, ఇందాక అనుకున్నాం కదా ఫీమేల్ హార్మోన్లు మంచిగా బలంగా ఉంటే హెయిర్ బలంగా వస్తుందని.
హ్మ్. ఆ!
ఇప్పుడు మగవాళ్ళకి బట్టతల వచ్చింది, ఇలా త్వరగా ఏ చిన్న ఏజ్లోనే బట్టతల వచ్చేసింది, హెయిర్ కావాలనుకుంటున్నారు, దానికి ఏదో ఉన్న పరిష్కారాలు రకరకాలు వెతుకుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఫీమేల్ హార్మోన్లు పెంచితే వాళ్ళకి హెయిర్ వచ్చే అవకాశం ఉంటుంది, కానీ ఇష్యూస్ వస్తాయి, అందుకని చేయకూడదు.
హ్మ్. కానీ తర్వాత ఇష్యూ ఇష్యూస్ రావాల్సొచ్చింది.
అదే నేచర్ ఏంటంటే అలా నేచర్ ఎగనెస్ట్ పోకూడదు మనం.
ఓకే. హ్మ్.
సో అందువల్ల వాళ్ళ బట్టతలున్నా వాళ్ళ పట్టుదల ఉంటే చాలు, బట్టతలు ఉన్న వాళ్ళు పైకి వస్తారు.
ఓహో! హ్మ్. ఓహ్! <chuckles> ఓకే.
మగవాళ్ళు బట్టత బట్టతలు కాదు, పట్టుదల ఉండాలి, బట్టతలు వదిలేయండి.
హ్మ్.
ఇక ఫీమేల్కి హెయిర్ అనేది ఇంపార్టెంట్ అంటే ఈస్ట్రోజన్ ఫీమేల్ హార్మోన్స్ వల్ల కాబట్టి దీన్ని ఉండాల్సిందే వీళ్ళకి.
ఓకే.
అది పరిశీలించేవాళ్ళు పెళ్లి చూపుల్లో కూడా.
హ్మ్.
సో వాళ్ళకు ఒక ఏన్షియంట్ విజ్డమ్ ఉంది వాళ్ళకి, అది జ్ఞానం ఉంది వాళ్ళకి, పెద్దవాళ్ళకి పూ పూర్వీకులకి అలా పరిశీలించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే ఈ green colour sorry blue colour, black colour fruits, vegetables, ఇంకా ఏం తినొచ్చు అంటే వైట్ కలర్ కూడా తీసుకోవచ్చు.
Blue colour, black colour. హ్మ్. హ్మ్. ఓకే.
వైట్ కలర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాడిష్ లాంటివి, తర్వాత
హ్మ్. కస్టర్డ్ ఆపిల్.
ఏమా యాపిల్సా, సీతాఫల్, apple, any white colour fruits కానీ వైట్ కలర్ వెజిటబుల్స్ కానీ
సీతాఫలం, సీతాఫలం. హ్మ్. హ్మ్.
తీసుకోవచ్చు. అది డెఫినెట్గా ఏ అంటే మేము మేమేం చెప్తున్నాం అంటే ఎయిర్ ఎలిమెంట్ పెంచమంటున్నాం.
హ్మ్.
ఎయిర్ ఎలిమెంట్ అంటే ఎయిర్ అంటే వా వాయుతత్వాన్ని పెంచాలంటున్నాం మేము.
ఓకే.
వాయుతత్వం పెరిగినప్పుడు ఏమవుతుందంటే దానికి వాయువు is the mother of water, జలతత్వం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
జలతత్వం పెరిగినప్పుడు కిడ్నీ ఎనర్జీ వస్తుంది. కిడ్నీ ఎనర్జీ వచ్చినప్పుడు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గి హెయిర్ బాగా వస్తుందని చెప్తున్నాం మేము.
హ్మ్. ఓకే.
Okay sir.
So water అనగానే కిడ్నీ, కిడ్నీ అనగానే black colour, black colour blue colour.
హ్మ్. హ్మ్.
అందుకని ఆ కలర్ ఫ్రూట్స్ తీసుకోండి, ఆ కలర్ వెజిటబుల్ తీసుకోండి అని చెప్తున్నాం మేము.
ఓకే.
సో దీనికి ఒక ప్రెషర్ పాయింట్ కూడా చెప్పొచ్చు మనం ఈ హెయిర్ మీద రావడానికి.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఏంటంటే అది కాళ్ళలో ఉంటుంది. యా, ఇది ఇప్పుడు acupuncture, acupressure human model ఇది.
హ్మ్.
ఇవన్నీ కూడా శక్తి ప్రసార మార్గాలు అనుకున్నాము.
హ్మ్.
ఇప్పుడు మనము ఈ ఇక్కడ ఈ దీన్ని కంట్రోల్ చేయాల్సిన ఈ హెయిర్ని కంట్రోల్ చేసేదంతా కూడా కిడ్నీ ఎనర్జీ అని అనుకున్నాం కాబట్టి కిడ్నీ ఎసెన్స్, కిడ్నీ సారం.
హ్మ్. హ్మ్.
కిడ్నీ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? బేసిక్గా కొంత ఎనర్జీ పేరెంట్స్ నుంచి వస్తుంది మనకు.
హ్మ్. ఓహ్!
దాన్ని ఏమంటాం అంటే పేరెంటల్ ఎనర్జీ అంటాం.
హ్మ్.
అది ప్రీనటల్ ఎనర్జీ అంటాము.
హ్మ్.
పోస్ట్ నటల్ అంటే పుట్టిన తర్వాత మనం సంపాదించుకున్నది ఆహారం ద్వారా, యాక్టివిటీ ద్వారా. మనం యాక్టివిటీ అంటే ఎక్సర్సైజ్, ఆహారం ద్వారా అంటే డయట్, మన థాట్ ఆలోచనల ద్వారా, రకరకాల పద్ధతుల ద్వారా మనం సంపాదించుకుంటేనేమో అదొక అదొక ఎనర్జీ.
హ్మ్. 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 ఓకే.
మనం సంపాదించుకోకపోతే పేరెంట్స్ నుంచి ఎనర్జీ కొంచెం ఉంటుంది, కిడ్నీలో ఉంటుంది అది స్టోర్ అయ్యి.
హ్మ్. హ్మ్. పాజిటివ్ అయినా, నెగెటివ్ అయినా.
అందువల్ల పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. అందుకనే కొంతమందికి హెయిర్ వస్తుంది, కొంతమందికి హెయిర్ రావడం లేదు.
ఆ! ఆ! ఓకే. అంటే పేరెంట్స్ నుండిగా.
కొంతమంది పిల్లలు పుట్టక పుట్టుకతోనే దట్టంగా పుడతారు, హెయిర్తో ఉంటుంది.
హ్మ్. అవును.
కొంతమంది తక్కువ మంది పుడతారు.
అవునవును.
కొంతమంది ఇక్కడ మాడు చిన్నపిల్లలకి త్వరగా నయం అవుతుంది.
ఆ! అవును.
ఒక వన్ ఇయర్ అయినా కొంతమందికి ఇంకా హోల్ అట్లాగే ఉండిపోతుంది.
హ్మ్.
ఫ్రంటల్ హెడ్ అంటాం కదా మాడు, అది కొంతమందికి ఆయిల్ పెడితే పెడితే మెల్ల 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 హీల్ అవుతుంది, కొంచెం గట్టి పడుతుంది.
ఓకే. హ్మ్.
గట్టి పడకపోవడం కూడా ఒక ప్రాబ్లం, పేరెంటల్ నుంచి వచ్చినటువంటి ఎనర్జీ ప్రాబ్లం.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ముఖ్యంగా గ్రే హెయిర్ చిన్నప్పుడే, ఇప్పుడు ఇరవై ఏళ్లకు ముప్పై ఏళ్లకు చిన్న చిన్న పిల్లల గ్రే హెయిర్ వస్తుంది, తెల్ల వెంట్రుక
హ్మ్. ఆ! ఫైవ్, సిక్స్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ స్కూల్‌కెళ్ళే వాళ్ళకి గూడా వస్తుంది సారు.
గ్రే హెయిర్ వస్తుంది. ఎందుకు వస్తుంది?
హ్మ్. హ్మ్.
Kidney essence problem, Parents నుంచి వచ్చే ఎనర్జీలో ప్రాబ్లం.
okay.
అంటే పేరెంట్స్ ప్రాబ్లం అనట్లే నేను, పేరెంట్స్లో నుంచి వచ్చిందంటే వాళ్ళు ఇంకెవరెవరో కూడా తెలియదు మనకి.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
పేరెంటల్ అంటే in the sense hereditary.
Okay.
చిన్నపిల్లల గ్రే హెయిర్ వచ్చిందంటే ఖచ్చితంగా అది క్యారీ అయినట్టు లెక్క, ముందు దశ నుంచి క్యారీ అయింది ఇక్కడికి.
హ్మ్. ఓకే. హ్మ్.
అది కిడ్నీ ఎనర్జీ తక్కువ ఉంది వాళ్ళకు.
హ్మ్.
వాళ్ళలో మేము ఎక్కడ భయపడుతున్నామంటే, ఇది ఇంకా రీసెర్చ్ జరగాలి, పరిశోధన జరగాలి.
హ్మ్.
మేము ఎక్కడ భయపడుతున్నామంటే చిన్నపిల్లల్లో కనుక ఈ టెండెన్సీ పెరిగితే ఇన్ఫెర్టిలిటీ కేసులు పెరుగుతాయి అనుకుంటున్నాం.
హ్మ్. ఓహ్!
ఎందుకు? కిడ్నీ ఎసెన్స్ తగ్గినప్పుడు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, పీసీఓడి సమస్యలు వస్తాయి.
ఎందుకలా? హార్మోన్స్ ఇంబాలెన్స్ అవుతాయి ఆటోమేటిక్‌గా. హ్మ్.
అది ఇండికేషన్. హే తెల్ల వెంట్రుకలు చిన్నప్పుడే వచ్చినప్పుడు మనం కొంత జాగ్రత్త పడాలి ఆ పిల్లల విషయంలో.
హ్మ్. ఓకే.
అబ్బాయి అయినా అమ్మాయి అయినా హార్మోనల్ ఇంబ్యాలెన్స్కు గురే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒక ఇండికేషన్ లాగా మేము చెప్తున్నాం, ఇంకా దీన్ని రీసెర్చ్ చేయండి అంటున్నాం మేము.
హ్మ్.
మా ఆక్యుపంక్చర్ వెర్షన్ ప్రకారం కిడ్నీ ఎనర్జీ, పేరెంటల్ ఎనర్జీ తక్కువగా ఉండడం వల్ల ఈ సమస్య చిన్నప్పుడే కనపడుతుంది.
హ్మ్.
యాక్చువల్గా అరవై ఏళ్ళ, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళకు తెల్ల తెల్ల వెంట్రుకలు రావాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఒక ఏజ్ వచ్చింది, ఇప్పుడు నాకు సిక్స్టీ టూ అనుకోండి, ఇక్కడ ఇప్పుడు తెల్ల వెంట్రుకలు నేను కలర్ చేశాను, రావాలి.
హ్మ్. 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 <chuckles> ఆ!
కానీ ఇప్పుడు ఆరేళ్లకు మీరు ఇందాక ఐదేళ్ళకు, ఆరేళ్ళకు, పదేళ్ళకు వస్తున్నాయని చెప్తున్నారంటే అక్కడ ఎవరు ఎక్కడ వచ్చేది?
ఆ! అవును. హ్మ్.
వాళ్ళ పొల్యూషన్ కారణం కాదు, వాళ్ళ డైట్ కారణం కాదు, వాళ్ళకి అప్పుడే ఇంకా ఏంది వాళ్ళ ఏజ్ స్టార్ట్, వాళ్ళ జీవనమే స్టార్ట్ అయింది, లైఫ్ స్టార్ట్ అయింది అప్పుడే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అప్పుడే ఊహ తెలుస్తుంది మెల్లమెల్లగా.
ఇప్పుడు అప్పుడే వాళ్ళు అంత పొల్యూట్ అయిపోయి హెయిర్ అయిందా కాదు, పేరెంటల్ ఎనర్జీ లేదంటే కిడ్నీ ఎనర్జీ లెస్ తక్కువగా ఉంది, లేదా కొంత క్యారీ ఫార్వర్డ్ అయిందని చెప్తున్నాం.
ఓహ్!
సో ఆ రకంగా కూడా కొంచెం ఆలోచన చేయాలి, అది ఒక ఇండికేషన్ తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఇది ఇందాక అనుకున్న అమ్మాయిల హెయిర్ తక్కువగా ఉంటే ఫెర్టిలిటీ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందని ప్రాచీన విధానంలో ఎట్లాగో ఒక నమ్మకం ఉండేదో, గ్రే హెయిర్ వచ్చిన వాళ్ళలో కూడా ఈ జాగ్రత్త తీసుకోవాలని చెప్తున్నాం చిన్నప్పుడే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓహ్! ఓకే.
ఇక ఇక ఇప్పుడు ఈ ఈ హెయిర్ గ్రే హెయిర్ అయినా, హెడ్ హెయిర్ తక్కువగా ఉన్నా, హెడ్ రాలిపో జుట్టు రాలిపోతున్నా, ఈ వెంట్రుకల ఈ హెయిర్ మంచి అద్భుతంగా మన మన నల్లని కొంచెం కురులు కురులు రావాలంటే ఒక ఆక్యు ప్రెషర్ పాయింట్ మనం మనకు మనం చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ప్రెషర్ మన ప్రేక్షకులు చెబితే వాళ్ళ ఇంటి వద్ద కూర్చొని ఆ ప్రెషర్ పాయింట్ చేసుకుంటారు. ఒక నిమిషం రెండు నిమిషాలు రోజు చేసుకుంటే ఖచ్చితంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి హెయిర్ మీద దాని ఇంపాక్ట్ ఉంటుంది.
ఆ! హ్మ్.
అది ఎక్కడ ఉంటుందంట పాయింట్, చిటికెన వేలులో ఉంది.
హ్మ్.
చిటికెన వేలులో ఈ ఇది ఒక జాయింట్, ఈ ఫస్ట్ ఇది ఒక గోరు తర్వాత ఒక జాయింట్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ ఈ ఈ రెండు కాళ్ళలో కూడా ఉంటుంది.
హ్మ్.
ఈ చిటికెన వేలుకు ఇది క్లియర్గా ఒక ఇమేజ్ చూపిస్తాను, లేదంటే మనం గూగుల్ కూడా చేసుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే.
ఈ వైపు కూడా ఉంటుంది, ఈ కాలు కూడా ఉంటుంది.
హ్మ్.
ఈ ఈ చిటిక చిటికెన వే దీన్ని ఏమంటాం లిటిల్ టో.
హ్మ్.
లిటిల్ టోకి ఒక పాయింట్ ఉన్నది ఏంటంటే ఈ ఈ second joint, first joint second జాయింట్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది U B sixty five, urinary bladder అరవై ఐదు.
హ్మ్. okay. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ పాయింట్ నెంబర్ కూడా చెప్పాం, గూగుల్ చేసుకోవచ్చు.
హ్మ్.
అదేంటంటే అది ఒక అద్భుతమైనటువంటి రెండు మూలకాలను కలుపుతుంది. ఒకటి వాటర్ ఎలిమెంట్ కలుపుతుంది.
హ్మ్.
యూబీ అంటే యూరినరీ, యూరినరీ అంటే water element, kidney element.
హ్మ్.
So వాటర్ని కలుపుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే U B sixty seven and sixty five కాబట్టి వుడ్ అనే ఆకాశతత్వాన్ని కలుపు.
హ్మ్. హ్మ్.
వుడ్ అంటే ఎందుకంటే ఇక్కడ చాలా ఒక ఈ తల నిండా ఇలా చాలా లైన్స్ వెళ్ళాయి చూసారా,
హ్మ్. అవును. హ్మ్.
ఇలా ఇలా ఎన్ని లైన్స్ ఉన్నాయి ఇక్కడ, మొత్తం తల హెడ్ అంతా లైన్స్ ఉన్నాయి చూసారా.
హ్మ్. అవును.
సో ఇవన్నీ మన శరీరం కూడా ఎక్కువ ఇక్కడ మంచి లైన్, అక్కడ ఆక్యూ శక్తి ప్రసార మార్గాలు తల తలంతా ఉన్నాయి, హెడ్ అంతా ఉన్నాయి, నిండు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఎక్కడ ఏమున్నాయంటే అక్కడ యూబీ అండ్ గాల్ బ్లాడర్ ఏ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో యూబీ అండ్ జీబీ పాయింట్సే ఉన్నాయి అక్కడ. సో అందువల్ల యూబీ జీబీ ఇక్కడ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి కాళ్ళలో చేయడం ద్వారా ఇక్కడ మనకు రిజల్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
దాన్ని డిజిటల్ పాయింట్ అంటాం, దూరంగా ఉన్న పాయింట్.
ఓకే సార్. హ్మ్.
ఇక్కడి నుంచి ఎక్కడో పాకిస్తాన్లో ఉన్న వాళ్ళని కొడతాం కదా, air to air surface to surface missiles లాగానే అక్కడ పాయింట్ ప్రెషర్ చేయడం ద్వారా వాటర్ మెరిడియన్లో యూబీ యూబీ మెరిడియన్లో వుడ్ పాయింట్ ఉంది.
<giggles> అవును. <chuckles> ఆ! ఆ! ఆ!
అంటే వుడ్ అంటే ఆకాశతత్వం, గాల్ బ్లాడర్, వుడ్ అంటే గాల్ గాల్ బ్లాడర్ అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
అలా ప్రెస్ చేయడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మెరిడియన్ని యాక్టివేట్ చేయొచ్చు. సో ఇలా ఇలా వెళ్తున్న లైన్స్ అన్ని ఎనర్జీ పాత్వేస్లో ఎనర్జీ మళ్ళీ ఫ్లో అవుతుంది, బ్లడ్ పెరుగుతుంది, హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, బ్రీతింగ్ పెరుగుతుంది, ఆకలి పెరుగుతుంది, ఆకలి బ్యాలెన్స్ అవుతుంది, డైజెషన్ పెరుగుతుంది, నిద్ర పెరుగుతుంది, ఇవన్నీ వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి.
హ్మ్.
ఇంకా రెండోది ఏం చేయొచ్చు అంటే మనం జనరల్ అందరికీ చెప్తున్నాము, చిన్న అలవాటు చేసుకోవాలి, కోకోనట్ ఆయిల్ అప్లై చేయొచ్చు. ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఇప్పుడు దొరుకుతుంది, మనం ప్యూర్ కోకోనట్ ఆయిల్ పెట్టాల్సిందే, లైట్గా మసాజ్ చేయాల్సిందే, మంచిది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వారానికి ఒక్కసారి, వారం రెండు కరెక్ట్ నర్వ్స్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి.
ఓకే. ఈ న నర్వ్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి. ఆ! ఓకే.
ఇక్కడ అన్ని పాయింట్స్ ఉన్నాయి కదా, మేమైతే ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి అంటాం.
ఆ! అవును. హ్మ్.
ఇక్కడ అన్ని పాయింట్సే ఉన్నాయి, లైన్సే ఉన్నాయి, ఇందాక చూపించాను, హెడ్ అంతా లైన్స్ ఉన్నాయి, యాక్టివేట్ అవుతాయి.
ఓకే. అవన్నీ యాక్టివేట్ అవుతాయి మనకి మసాజ్ వల్ల.
అయినప్పుడు అక్కడ ఎనర్జీ ఫ్లో పెరుగుతుంది.
హ్మ్.
ఎనర్జీ పెరిగినప్పుడు ఏమవుతుంది, ఎనర్జీ ఎప్పుడైతే అక్కడ ఫ్లో వస్తుందో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది.
అవును.
బ్లడ్ ఎప్పుడైతే ఎప్పుడు వస్తుందో అక్కడ కుదుళ్ళు గట్టిపడతాయి.
హ్మ్. అవును.
కుదులు గట్టిపడినప్పుడు ఏంటో హెయిర్ ఊడదు,
హ్మ్.
ఫాలికల్స్ స్ట్రాంగ్ అవుతాయి కదా.
అవును.
సో అందు దానికి మళ్ళీ నరిష్మెంట్ కోసం ఏం చేస్తాం, డ్రై. ఇప్పుడు హెయిర్ ఫాల్ ఎప్పుడు అవుతుంది, డ్రై అయినప్పుడు అవుతుంది.
హ్మ్.
ఎండిన పొలాల్లో నుంచే, ఎండిన భూమి ఎండిపోయినప్పుడు పొలాలు ఊడి చెట్లు ఊడిపోతాయి.
అవును. అవును.
అక్కడ తగినంత తేమ ఉంటే చెట్లు ఊడవు కదా, మొక్కలు పడ బయటికి రావు కదా.
అవును.
ఇక్కడ డ్రైనెస్ ఫామ్ అయింది, అందుకని కొంచెం కోకోనట్ ఆయిల్ పెడితే కొంచెం కోల్డ్, చల్లదనం వల్ల, అందుకనే హెడ్ ఏక్ వచ్చిన స్ట్రాంగ్ అవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. స్ట్రాంగ్ అవుతది.
హెడ్ ఏకు ఎందుకు ఏదో అంటారు, చల్ల చల్లని ఆయిల్ అంటారు.
హ్మ్.
చల్ల చల్లని ఆయిల్ ఎందుకు పెడితే ఎందుకంటారంటే కూల్ చేయాలి దీన్ని.
నవరత్న ఆయిల్. <chuckles> ఆ!
హెడ్ ఎప్పుడు హీట్ అవుతుంటుంది.
హ్మ్.
మనం చేసే పనులు, మన దీని ఆహారం, మనకున్న ఆలోచనలు ఒకటి కాదుగా మనం చేసేది అనేక పిచ్చి పనులు రోజుకు, <laughs> పనికిరాని వీడియోలు, పనికిరాని డైలాగులు, వాళ్ళను వీళ్ళను అనకుండా మన నిద్ర పట్టదుగా, ఇలా వాగుడు ఇవన్నీ తల హీట్ ఎక్కి తల ఈ వెంట్రుకలు ఊడిపోకపోతే ఏమో ఏం చేస్తాయి పాపం, తలనొప్పి వస్తుంది రాదా మరి ఈవినింగ్ కల్లా తలనొప్పి అంటారు.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> ఆ! <chuckles> హ్మ్. అవును. <giggles>
బలం లేదు, ఎనర్జీ లేదు, పిజ్జా బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్లు ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
సో అందువల్ల ప్యూర్ కోకోనట్ ఆయిల్ కొంత హెల్ప్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ మసాజ్ చేయడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఆ ఆక్యుప్రెషర్ పాయింట్స్ యాక్టివేట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ డిఈ ట్వంటీ అని ఒక అద్భుతమైన పాయింట్ ఉంటుంది, ఈ ఒక్క పాయింట్ ఉంటుంది, టాప్లో ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
మనిషి యొక్క టాప్ పొజిషన్లో ఒక పాయింట్ ఉంటుంది.
ఆ! ఓకే. ఇక్ ఇక్కడ సార్?
టాప్, ఇది ఇది బాటమ్ అనుకుంటే కాళ్ళలో, ఇది టాప్లో అనుకుంటాం.
ఆ! ఆ!
టాప్లో ఒక పాయింట్ ఉంటుంది, డియు ట్వంటీ అనే పాయింట్, ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్ పాయింట్.
ఓకే. హ్మ్.
ఆ పాయింట్ యాక్టివేట్ అవుతే it connects hundred acupressure points.
Sir ఆ ఆ ప్లేస్‌లో పెయినొస్తదా అప్పుడప్పుడు?
కొంచెం లైట్గా
అంటే ఆ! అప్పుడప్పుడు న నాకు చాలా మంది చెప్పారు. అంటే మా ఫ్యామిలీలో గానీ, బయట వాళ్ళు గానీ, నేను ఎప్పుడైనా ఒకసారి హెడ్ బాత్ చేసినప్పుడు, లేకపోతే ఆయిల్ పెట్టుకోనప్పుడు లైట్‌గా ఇక్కడ ఈ ఈ పాయింట్‌లో పెయినొస్తుందని చెప్తుంటారు.
పెయిన్ అంటే అక్కడ హీట్ అమ్మా, Stagnation of the energy is pain.
హ్మ్.
ఒక నొప్పి ఉందంటే అక్కడ ఫ్లో లేదని అర్థం.
ఓకే. ఓహ్!
ఎనర్జీ అక్కడ ఆగిపోతే, స్టాగ్నేట్ అయితే పెయిన్ వస్తుంది.
హ్మ్. ఓకే.
వాపులు, ఇన్ఫ్లమేషన్ ఎప్పుడు వస్తుంది?
హ్మ్.
ఎనర్జీ బ్లాక్ అయినప్పుడు ఇన్ఫ్లమేషన్ వస్తుంది.
హ్మ్.
ఇన్ఫ్లమేషన్ రెడ్డిష్ రెడ్ కావడము, హీట్ జనరేట్ అవ్వడము, ఎనర్జీ ఆగిపోవడము, బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవడము is the pain.
హ్మ్. హ్మ్. Okay.
So అందువల్ల మసాజ్ వల్ల కొంచెం క్లియర్ అవుతుంది.
హ్మ్.
ఈ ఆక్యుప్రెషర్ పాయింట్ వల్ల U B sixty five, U B U B sixty five చూసారా, ఇది యూబీలో తీసుకున్నాం ఇందాక మెరిడియన్లో.
హ్మ్. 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 హ్మ్.
ఆ మెరిడియన్ చాలా the biggest meridian in the body is U B.
హ్మ్. ఓహ్!
ఎందుకంటే ఇది నఖశిఖ పర్యంతం అంటే, నఖం అంటే గోల్ కింద నుంచి, నఖశిఖం అంటే హెయిర్, అక్కడి నుంచి కింద నుంచి మీద దాకా, మీద నుంచి కింద దాకా వేస్ట్ని, కణ కణాలు ఉన్న వేస్ట్, వృధా వేస్ట్ మెటీరియల్ని కలెక్ట్ కలెక్ట్ చేసుకొని బ్లాడర్ పంపించి, బ్లాడర్ నుంచి యూరిన్ నుంచి మోషన్ పంపించాల్సిన విషయాలు కాబట్టి ఇది ఒక రకం డ్రైనేజ్ సిస్టమ్.
హెయిరు. హ్మ్. హ్మ్. ఆ!
ఇది యూబీ మెరిడియన్ చాలా పెద్దది, ఎందుకంటే చాలా పెద్దగా ఉండాలి.
ఓహ్! హ్మ్. హ్మ్.
వాటర్ ఇంటికి వచ్చేది చిన్నగా ఉన్నా పర్లేదు, బయట పోయేది డ్రైనేజ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఈ కనెక్షన్ ఆ కనెక్షన్ అన్నీ వెళ్ళాలి కదా.
హ్మ్. అవును.
వచ్చే కనెక్షన్ పైపు నుంచి మనకి ఇంటి దగ్గర వస్తే అక్కడ పట్టుకుంటాం మనం
హ్మ్. అవును.
కదా. అందువల్ల యూబీ మెరిడియన్ పెద్దగా ఉంటుంది. యూబీ సిక్స్టీ ఇక్కడ మనం ఇక్కడ చూసారా, ఈ చిట్కన వేలు నుంచి ఒకటి రెండు మూడో పాయింట్, ఇది ఫస్ట్ జాయింట్ సెకండ్ జాయింట్లో ఉంది, చాలా క్లియర్గా ఉంది, గ్రీన్ కలర్లో కనిపిస్తుంది, యూబీ సిక్స్టీ ఫైవ్.
హ్మ్. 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 ఓకే.
ఇది వుడ్ ఎలిమెంట్ని వాటర్ ఎలిమెంట్ కలుపుతుంది.
హ్మ్. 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 హ్మ్.
వాటర్ ఎలిమెంట్ ఇందాక అనుకున్నాం, వాటర్ ఎలిమెంట్ అంటే హెడ్ హెయిర్ కంట్రోల్ చేస్తుందని.
హ్మ్. అవును.
వుడ్ ఎలిమెంట్ ఎందుకు తీసుకున్నాం అంటే ఇక్కడ అన్ని లైన్స్ చూసారు, ఎన్ని లైన్స్ ఉన్నాయి హెడ్ అంతా, ఇవన్నీ కూడా యూబీజీబీలే, urinary bladder and gall bladder.
హ్మ్.
So ఇక్కడ తీసుకున్నాము, డిజిటల్ పాయింట్ తీసుకున్నాము.
అవును.
ఈ పాయింట్ని యాక్టివేట్ చేయడం ద్వారా ఎలా చేయాలి, ఏదైనా ఒక పెన్ తీసుకొని, మన ఒక మామూలు పెన్ తీసుకొని ఏదైనా పర్లేదు, ఇలాంటి పెన్ పాయింట్ తీసుకొని ఆ యూబీ మనం ఏదైతే అనుకుంటున్నామో, సో ఇప్పుడు ఇది ఈ పాయింట్ అనుకున్నాం కదా, గ్రీన్ కలర్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ పాయింట్ దగ్గర ఇలాంటి పెన్ను
హ్మ్. హ్మ్. లైట్‌గా ప్రెషర్ చేస్తూ ఉండాలా?
శరీరం మీద ఇలాంటి పేపర్ తీసుకొని చేస్తే లాభం లేదు, మన బాడీ మీద చేసుకోవాలి.
<chuckles>
ఈ పాయింట్లో మెల్లగా ఈ అంటే యూబీ మీరు గూగుల్ చేసుకుంటే దొరుకుతుంది, బాడీలో కూడా ఐడెంటిఫై చేసుకొని మార్క్ చేసుకొని ఆ మార్క్ మీద మెల్లగా ఒకటి రెండు మూడు ఒక అరవై సార్లు నొక్కి వదలాలి.
ఓకే.
అలా యాక్టివేట్ చేయాలి. ప్రెస్ లైట్గా ప్రెస్ చేయాలి, మరీ గట్టిగా హార్ష్గా రక్తం వచ్చేలాగా చేయకూడదు, అది డ్యామేజ్ చేసుకోకూడదు.
లైట్గా ప్రెస్ చేస్తూ ఉండాలి.
చాలా gentle press, simple press, smooth చేయండి, ప్రేమతో చేయండి. నేను హీట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాను,
నాకు నేనే ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను.
ట్రీట్మెంట్ ఇచ్చుకుంటున్నాను, లేదా మా అక్కకి ఇస్తున్నాను, మా అమ్మకి ఇస్తున్నాను, మా తమ్ముడికి ఇస్తున్నాను, నాకు నేనే చేసుకుంటున్నాను అన్న ప్రేమతో చేయండి. నేను ఒక హీలర్ని, ఇక్కడ ఇప్పుడు నేను ఒక వైద్యుని అయ్యాను, ఇక్కడ మా వాడి హెయిర్ ప్రాబ్లం తగ్గాలి.
నేను ఒక ప్రాబ్లమ్ని తగ్గిస్తున్నాను అని చెప్పి.
ఇంకా విచిత్రం ఏంటంటే ఇక్కడ చేయడం వల్ల యూరినరీ ఇష్యూస్ కూడా తగ్గుతాయి. పక్క తడిపే కార్యక్రమాలు చిన్నపిల్లలు పక్క తడుపుతారు కదా, అది కూడా తగ్గుతుంది.
ఓకే. అవును.
యూరినరీ బ్లాడర్ చేస్తున్నాం కదా,
ఓ.
సో అదనపు బెనిఫిట్స్. ఒక యూరిన్ రావట్లేదు, పెద్ద ఆయన తాతగారు నాన్నగారు ఉన్నారు, ఆయనకు యూరిన్ నైట్ అంతా యూరిన్ పోతున్నారు, ఆయన కంట్రోల్ అవుతుంది.
ఓకే.
యూరినరీ బ్లాడర్ చేస్తున్నాం కదా, చూసారా. యూరినరీ బ్లాడర్ మెరిడియన్లో ఈ పాయింట్ సిక్స్టీ ఫైవ్ చేయడం ద్వారా హెడ్ హెయిర్ ఒకటే కాకుండా అదనంగా చాలా చాలా ప్రయోజనాలు జరుగుతాయి మనకు తెలియకుండానే.
ఓకే.
కాకుంటే నష్టం జరగదు. నష్టం జరగదంటే ఇది మన శరీరం కాబట్టి మనకు మనం నష్టం చేయదు.
అవును.
ఏదైనా చేస్తే మంచి చేస్తుంది. ఇప్పుడు మనకు మన గుండె, మన లివరు, మన ఆర్గాన్స్ మనకెందుకు అగెనెస్ట్ పనిచేస్తాయి అవి? గడ సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందండి, సడన్గా లివర్ ఖరాబ్ అయిందండి, సడన్గా కాదు, ముందు నుంచి చెప్తుంటుంది, అది ఇండికేషన్ ఇస్తుంది, పట్టించుకోము.
కానీ మనమే పట్టించుకోము.
సడన్గా రావడానికి దానికి మన మీద కోపం లేదు, మన ఆర్ మన ఆర్గాన్స్ అవి. కాబట్టి మనం అర్థం చేసుకోవడంలో పొరపాటు అవుతుంది.
ఓకే.
సో మన వాళ్ళు మన పిల్లలు మనకు ఎదురు ఎందుకు తిరుగుతారు?
అవును. మనం బాలేకపోతేనే మనం మన ఎదురు తిరుగుతారు.
మన ఆర్గాన్స్ మనకు
మనం అర్థం చేసుకుంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటారు, మన ఎదురు తిరగారు. అంటే ఒకవేళ ఎప్పుడు తిరుగుతుందంటే ఒక సమస్య వచ్చినప్పుడు తిరుగుతుంది.
ఓకే.
అదే దాన్ని ఏమంటాం అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం.
హ్మ్. హ్మ్.
మన సొంత రక్షణ వ్యవస్థనే మనకు ఎదురు అగెనెస్ట్ పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
అది అదొక సపరేట్ సపరేట్ ఒక different condition, auto immune disorder.
హ్మ్. హ్మ్.
మన రక్షణ వ్యవస్థ మనకే కీడు చేస్తుంది.
హ్మ్.
సో అలాంటి కండిషన్ వేరు. కానీ జనరల్గా ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ కేసుల్లో మన ఆర్గాన్ మనకు చెడు చేయవు.
హ్మ్.
ఇది గట్టి హార్ట్, గుండె ఎక్కువ కొట్టుకుంటుంది.
హ్మ్.
ఎందుకు కొట్టుకుంటుంది? ఏదో సమస్య ఉండి కొట్టుకుంటుంది, అది సరి చేసుకుంటుంది పాపం.
హ్మ్. హ్మ్.
దాన్ని అలా అర్థం చేసుకుంటూ ఆపుదాం ఆపుదాం ట్రై చేయకూడదు.
హ్మ్. ఓకే.
యూరిన్ ఎక్కువ పోతుంది, ఎందుకు పోతుంది? మీరు పొద్దున్న నాలుగైదు సార్లు ఛాయలు తాగారు, షుగర్ షుగర్ లెవెల్ పెరిగాయి, ఆ ఛాయలో ఉన్నదంతా చెత్త అంతా వచ్చింది, బాడీ అంతా కలెక్ట్ చేసింది, యూరిన్ బ్లాడరు బయట పంపిస్తుంది.
ఆ! ఆ! హ్మ్. ఓకే.
యూరిన్ ఎక్కువ పోతున్నాం కదా అని యూరిన్ ఆపడానికి మందులు ఇస్తే ఎట్లా?
ఓహ్!
మనం తాగేదేమో చెత్త, నేను అదేంటంటే మనం చేసిన పొరపాటును సరి చేస్తున్నది అది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఫీవర్ వచ్చింది, ఫీవర్ అంటే ఎందుకు వచ్చింది? మన లోపల ఏదో బయటికి ఎక్కడ తిరిగాము, సినిమా హాల్కి వెళ్ళాము, అక్కడ బయట నుంచి ఏదో ఒక బ్యాక్టీరియా వైరస్ లోపలికి వచ్చింది, దాన్ని ఫైట్ చేస్తుంది మన రక్షణ వ్యవస్థ.
లోపలికి వెళ్ళింది, అది బయటికి.
ఆ ఫైటింగ్ క్రమంలో శరీరం హీట్ ఎక్కింది, జ్వరం వచ్చింది.
ఓకే.
మనం ఏం చేస్తున్నాం? మందేసి జ్వరాన్ని తగ్గిస్తున్నాము.
ఓకే. అండ్ మెడిసిన్స్ వేసుకోకూడదు.
ఎందుకు వేసుకో? ఫైట్ చేస్తుంది కదా.
ఓకే.
వెంటనే వేసుకోకండి, కొంత ఆగండి, దానికి టైం ఇవ్వండి.
ఓకే.
ఒక శత్రువు లోపలికి వచ్చినప్పుడు దాన్ని బయట పంపించినప్పుడు అక్కడ జరిగే యుద్ధంలో హీట్ జనరేట్ కాదా? అదే జ్వరం.
అవును. ఓ
జ్వరం రోగం కాదు, ఒక సమస్యకు ఒక సిమ్టమ్ అది.
Okay.
Let it fight. ఇప్పుడు మనం దొంగ ఇంటికి వచ్చిన కుక్క కుక్క మరుగుతుంది, మనం దొంగను కొట్టాలా కుక్కను కొట్టాలా?
అవును. <laughs>
మనం కుక్కను కొడుతున్నాయి, మరొక మరొక అంటున్నాం, జ్వరాన్ని కొడుతున్నాం మనం.
ఓకే.
బయట నుంచి వచ్చిన కుక్క దొంగను కొట్టాలి కదా. సో అట్లనే ఏదైనా సరే మన బాడీ మనకు మేలు చేస్తుంది. అది మన శరీరం ఆర్గాన్స్ ఏదైనా ఇబ్బంది పడుతుందంటే దాన్ని అర్థం చేసుకోవాలి మనం. మనం తినకూడని తింటున్నామా, తాగకూడని తాగుతున్నామా, చేయకూడని పనులు చేస్తున్నామా?
ఓకే.
పొట్టలో మంచి చేస్తున్నానండి కానీ బుర్రలో మంచి వేయట్లేదండి, చెడ్డ ఆలోచనలు వేస్తున్నాను, అప్పుడు కూడా రోగాలు వస్తాయి.
ఓకే. ఓన్లీ పొట్టనే కాదు, బుర్ర వల్ల బుర్ర వల్ల కూడా.
ఎస్, అది లోపల ఇది మైండ్. నైంటీ ఫైవ్ పర్సెంట్ కేసులు ఈ రోజుల వ్యాధులు ఈ సైకలాజికల్ డిజార్డర్స్, మానసిక సంబంధ సమస్యలే ఉన్నాయి.
అవును.
అందువల్ల
లేనిపోని అన్నీ ఆలోచించడము,
ఓవర్ థింకింగు, పనికిరాని ఆలోచనలు. సో ఇదంటే ఏంటంటే మానసిక మనస్సుని కనుక మనం సరిగ్గా వాడుకోకపోతే జరిగే అనేక సమస్యలు ఇవన్నీ కూడా.
ఓకే.
సో అందుకని ఈ ప్రెషర్ పాయింట్ చేయొచ్చు. ఈ దీనికి సంబంధించిన ఆయిల్ కొంచెం లిటిల్ బిట్ ఆయిల్ మసాజ్ కూడా వారానికి ఒక రెండు సార్లు పనికొస్తుంది, వారానికి ఒక రెండు సార్లు. మూడోది ఏంటంటే వీళ్ళు కూడా కిడ్నీ ఎనర్జీని, ఎసెన్స్ని డెవలప్ బూస్టప్ చేసుకోవాలి, పెంచుకోవాలి. కాబట్టి దీనికి బె బెస్ట్ అంటే మళ్ళీ ఇందాక అనుకున్నాము, blue colour, black colour fruits, vegetables చాలా చాలా ఉపయోగపడతాయి. బ్లూ బెర్రీస్, బ్లాక్ బెర్రీస్ చాలా ఉపయోగపడతాయి. ఇంకోటి గ్రీన్ కలర్ కూడా తీసుకోవచ్చు వీళ్ళు.
Okay.
Green Vegetables కూడా చాలా హెల్ప్ అవుతాయి.
Green colour.
ఇవి కొంచెం నమిలి నమిలి తినాలి, టైం ప్రకారం తినాలి.
అవును.
ఖచ్చితంగా ఈ హెయిర్ ఫాల్ని మనం చాలా, ఇది జెనెటికల్ ఇష్యూవా లేకుంటే తర్వాత మనం తెచ్చుకున్నదా, తర్వాత ఈ వాటర్ సమస్యలు కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, బయట మన చెమట వల్ల కూడా కావచ్చు, రకరకాల కారణాలు వస్తున్నాయి అంటున్నాము. ఎక్కడో అది కూడా కనుక్కొని అదేమని ఉంటే కూడా దాన్ని మనం ఫిజికల్ కూడా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి.
Okay sir.